ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ పన్నెండవ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. కనుక ఈ రాశి వారికి ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, వీరికి గ్రహాల అనుకూలంగా అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, గ్రహస్థితులు అనేవి ఈ రాశిపై ఏ విధంగా ఉంటున్నాయో, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి చూడండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకుల సమస్యలు, శత్రు సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక ఈ యొక్క కుంభరాశి వారికి అడ్డంకులు, పరీక్షలు, విజయం అన్నీ ఒకే సమయంలో అయితే ఎదురవుతాయి. ఈరోజు మీరు ఎదుర్కోబోయే పరిస్థితి మీ సహనాన్ని పరీక్షిస్తాయి. కానీ ఎవరైనా అడ్డు వచ్చినా మీరు చేయాల్సింది జరుగుతుంది. దాన్ని ఆపగలిగే వారు ఎవ్వరు కూడా ఉండరు. ఎందుకంటే ఈ రోజునైతే ఈ యొక్క రాశి వారికి ఖచ్చితంగా గ్రహాలు అనేవి బలమైన దృష్టి అయితే పొందుతారు. ఈ దృష్టి ఒక నిశ్చిత కర్మ ఫలితాన్ని ఇచ్చేది. అంటే దైవం ముందు నిర్ణయించిన ఫలితం, ఎవ్వరు కూడా దీన్ని మార్చలేరు. ఇక ఈ కుంభరాశి వారి స్వభావం సమతుల్యం, న్యాయం, సౌందర్యం. ఈ రాశి వారు ఎప్పుడూ మనసులో ఎవ్వరికీ నష్టం జరగకూడదు అనే భావనతో ఉంటారు. కానీ శనిగ్రహం ప్రభావం ఉన్నప్పుడు ఈ న్యాయం, భావం పరీక్షించబడుతుంది. ఈరోజు మీరు నిజాయితీగా ఉన్నా ఎందుకు నన్ను ఎదుర్కొంటున్నారు అనే ప్రశ్న అడుగుతారు. దానికి సమాధానం ఇది. ఎందుకంటే మీరే గెలవడం అనే వారి దైవం మీ మార్గంలో ఉన్న అడ్డంకులను తొలగిస్తాడు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి శనేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ సమయంలో ఖచ్చితంగా శనేశ్వరుడు స్థానంలో ఉండటం వల్ల మీరు కొత్త బలహీనంగా ఒత్తిడిని ఫీల్ అవుతూ ఉంటారు. కానీ కేతు యొక్క శక్తి మీలోని దైవ బలం, ఆత్మవిశ్వాసాన్ని మేల్కొల్పుతుందని చెప్పుకోవచ్చు. కనుక కుంభరాశి వారికి ఈ రోజున ఎవరైనా అడ్డు వచ్చినా వారి దైవ నిర్ణీత కార్యం ఆగదు, అది జరిగి తీరుతుంది. ఈరోజు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఇక కొత్త టెక్నాలజీ కావచ్చు, కొత్త పని కావచ్చు, చూడగానే అర్థం చేసుకుని ఆచరణలో పెట్టగలుగుతారు. మంచి ఆలోచించి లాభ నష్టాలను గమనించి తెలివైన నిర్ణయాలు తీసుకోవడంలో వీరి బలం ఈ యొక్క రాశివారు. సహజంగానే ఆధ్యాత్మిక విషయాలపై ఆకర్షితులు అవుతూ ఉంటారు. వారి మాటల్లో ఎప్పుడు కూడా నీతి నిజాయితీ అనేది ఉంటుంది. కపటం, వంచన, నటన ఇవన్నీ కూడా వీరి ధర్మం కాదు. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ప్రశాంతంగా ఆలోచించి అది సరైనదా అని గట్టిగా పరిశీలించే బుద్ధి వీరికైతే ఉంటుంది. అందుకే సమాజంలో కూడా వీరు నెమ్మదిగా మంచి పేరు సంపాదించి గౌరవనీయమైన స్థానాన్ని అయితే పొందుతారు ఈ యొక్క కుంభరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఎవరైనా బెదిరించినా, ఒత్తిడి చేసినా వీరి వెనక్కి అయితే తగ్గేవారు కాదు. ధైర్యంగా ముందుకైతే సాగుతారు. ఇక ఈ రాశివారు అంటే విలువలోంచి బయటకు దూసుకెళ్లే బాణం. తమ లక్ష్యాల వైపు వేగంగా నేరుగా దూసుకుపోయే వ్యక్తులు. కష్టాలు వచ్చినా తడబడరు. కష్టపడి తమ దారిని తాము సృష్టించుకుంటారు. వారి చిన్న బలహీనత ఏమిటంటే కోపం త్వరగా రావటం, కానీ అదే వేగంతో వెంటనే చల్లారిపోతుంది కూడా. పగబట్టడం, అసూయ పట్టడం, కు కుతంత్రాలు చేయటం ఇవి ఈ రాశి వారి స్వభావానికి పూర్తిగా వ్యతిరేకం. వీరందరూ ఒకే స్వభావం. ఇతరులు కూడా ఎదగాలి, అందరికీ మంచి జరగాలి అని కోరుకునే మంచి హృదయం ఉన్న వ్యక్తులు ఈ యొక్క కుంభరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరి జీవితంలో మంచితనంతో, సహాయం సిద్ధంతో నిండిపోయి ఉంటారు. ఎవరైనా కష్టాలు ఉన్నారా అని తెలిసిన వెంటనే ఆ వ్యక్తికి ఏ సంబంధం అయినా సరే వెంటనే ముందుకు వచ్చి చేయూతనివ్వడం, ధైర్యం చెప్పడం, అవసరమైతే తమ పరిధి దాటి అయినా సహాయం చేయటం ఇవన్నీ కూడా కుంభరాశి వారి సహజ లక్షణాలు. వారి మనసు నిజాయితీతో నిండి ఉంటుంది. ఎవరితోనైనా నటించడం, స్వార్థపూర్వకంగా వ్యవహరించడం, వెన్నుపోటు పొడవటం ఇవి వీరి జీవితంలో అస్సలు ఉండవు. అందుకే ఈ రాశి వారు ఎక్కడున్న ఆప్యాయత, అభిమానం గౌరవంగా సంపాదించుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబంలో ఆనందం, శాంతి పెరుగుతుంది. ఇక సా సారాంశంగా చెప్పాలంటే ఈ సమయంలో మీ సంబంధాలు, ప్రేమలు బలపడతాయి. మీ మనసులో సంతోషం అనేది ఈ రోజున అయితే నిండిపోతూ ఉంటుంది. కుటుంబంలో శుభ వాతావరణం అయితే నెలకొంటుందని చెప్పుకోవచ్చు.
ఇక మొదటి శుభవార్త అయితే వృత్తి వ్యాపార రంగంలో ఈ సమయంలో ఈ యొక్క కుంభరాశి వారికి వృత్తి వ్యాపార రంగంలో పెద్ద పాజిటివ్ మార్పులు కనిపించవచ్చు అని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు వ్యాపార భాగస్వాముల మధ్య ఉన్న అపార్థాలు, విభేదాలు, ఆలస్యం ఇవన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. మళ్ళీ స్వయం న్యాయం సహకారం పెరుగుతుంది. కొత్త వ్యాపారం ఒప్పందాలు మీకు మంచి లాభాలు తీసుకొచ్చే సూచనలు అయితే ఈ రోజున కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగస్తులు ఇది మరింత శుభ సమయం. మీ కృషిని గుర్తించేలా పదోన్నతి, దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న మీ జీతం పెరుగుదల మరియు మెరుగైన స్థలాన్ని బదిలీ లాంటి అవకాశాలు అయితే వస్తాయి. మీరు చేస్తున్న పనికి విలువ అయితే పెరుగుతుంది. మిమ్మల్ని నమ్మే ప్రోత్సహించే పెద్దల ముందుకు అయితే వస్తారు. అలాగే కొంతకాలంగా నిలిచిపోయిన గృహ సంబంధమైన వ్యవహారాలు, ఇల్లు, స్థలం, ఆస్తికి సంబంధించిన పత్రాలు ఇవన్నీ కూడా త్వరగా ముందుకు సాగా మీకు అనుకూలంగా అయితే మారుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఆకస్మిక ధనలాభం కూడా ఇది ఈ యొక్క రాశి వారికి అయితే అత్యంత శుభమైన భాగం అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో అనుకోని విధంగా ధనలాభం అయితే కలుగుతుంది. మీరు పెట్టిన పెడుల రెట్టింపు లాభాలు ఇవ్వచ్చు. షేర్ మార్కెట్లో కూడా అనుకూల ఫలితాలు అయితే రావచ్చు. ఎదురు చూస్తున్న డబ్బులు, బకాయిలు, నిలిచిపోయిన లాభాలు ఇవి మీ చేతిలోకి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా గ్రహస్థితుల మార్పుల వల్ల ఇలాంటి అద్భుతమైన అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే ఉన్నాయి. ఇక దీనివల్ల ప్రజలు మీ వైపుకు ఆకర్షితులు అవుతారు. ఆరోగ్యం మునపటి కంటే మెరుగ్గా ఉంటుంది. ప్రేమ, పిల్లలతో సంబంధంలో మాధుర్యం కొనసాగుతుంది. వ్యాపారంలో లాభాలు పొందే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. అదేవిధంగా సకాలంలో తీసుకున్న నిర్ణయాలు గొప్ప విజయాన్ని అయితే తెస్తాయి. ఇక నిరంతరం వ్యాపారంలో కొత్త విజయాలు అయితే వస్తాయి. మీరు ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తారు. పెద్ద నిర్ణయాల్లో కుటుంబ మద్దతు కూడా మీరు తీసుకోండి. ఒక ముఖ్యమైన వ్యక్తి నుండి వృత్తిపరమైన ఆనందాన్ని పొందే అవకాశాలు అయితే ఈ కుంభ రాశి వారికి అయితే ఈ రోజున దినఫలాల ప్రకారం అయితే కనిపిస్తూ ఉన్నాయి.